బైక్లు చోరీ చేసి తప్పించుకు తిరుగుతున్న నిందితుల్ని అరెస్ట్ చేశారు karimnagar పోలీసులు. నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇందుకు సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు టౌన్ ఏసీపీ నరేందర్. తీగల వంతెన వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా పోలీసులను చూసి పారిపోయేందుకు ప్రయత్నించిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాలు ఒప్పుకున్నాడని తెలిపారు. ఖమ్మం జిల్లాకు చెందిన గోస్కుల రాజు బైక్లు చోరీ కేసుల్లో నిందితుడిని మొత్తం పన్నెండు బైకులు దొంగిలించి ఖమ్మంపల్లిలోని తన ఇంటి వద్ద దాచిపెట్టినట్లు తెలిపారు. ఆ బైక్లను స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు తెలిపారు.
చింతల సంపత్ అనే వ్యక్తి తన ప్యాషన్ ప్రోని మల్టీప్లెక్స్ ఏరియాలో పార్క్ చేస్తే అతను పని మీద పోయి వచ్చేసరికల్లా అది మిస్ అయిందని, అక్కడి నుంచి మిస్ అయిందనే దాని మీద వెరిఫై చేస్తే అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దొంగలించిపోయిందని చెప్పి తెలుసుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని విషయంలో ఇమీడియట్గా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇటువంటి ఈ బైకు ట్రేస్ చేసే భాగంగా one town inspector Sarilal and S I Swamy, మిగతా ఎస్ఐ సిబ్బంది అంతా కూడా ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి దీన్ని ట్రేస్ చేసే ఉద్దేశంతో ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఉదయం తీగల బ్రిడ్జి దగ్గర మనం అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది.